అందరికీ నమస్కారం, నేను మీ శ్రీదేవి. ఈ వీడియోలో మీకు హెయిర్ని న్యాచురల్గా బ్లాక్ చేసుకోవడానికి ఏం చేయాలో చెప్పబోతున్నాను. చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఒక 1 గ్లాస్ వాటర్ బాయిల్ చేయండి. ఇలా మనకి వాటర్ బబుల్స్ రావాలండి. సో వాటర్ బబుల్స్ రాగానే స్టవ్ ఆఫ్ చేసేసేయండి. ఇప్పుడు ఒక ఐరన్ కళాయిలో మన హెయిర్కి ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీ henna పౌడర్ తీసుకోండి. అండ్ ఐరన్ కళాయి కంపల్సరీ కాదండి, మీరు గాజు బౌల్ అయితే ఇంకా మంచిది. మీరు అబ్జర్వ్ చేస్తే నేను ఇక్కడ హెన్నాని మిక్స్ చేసుకోవడానికి ఓన్లీ హాట్ వాటర్ మాత్రమే యూజ్ చేస్తున్నాను. ఎందుకంటే ఈ henna చాలా స్పెషల్గా ప్రిపేర్ చేయబడిందండి. ఆమ్లా, బ్రింగరా, షీకాకాయతో ప్రిపేర్ చేయబడింది. సో దీంట్లో మీరు ఓన్లీ హాట్ వాటర్ మిక్స్ చేస్తే చాలు. టీ డికాషన్, కాఫీ డికాషన్ ఇలా ఏమీ అవసరం లేదు. అండ్ ఈ హెన్నాని మీరు హెయిర్కి పెట్టుకుంటే 15 అంటే 20 to 30 days వరకు కూడా మీకు హెయిర్ అనేది న్యాచురల్గా బ్లాక్ అవుతుంది. సో మీరందరూ కంపల్సరీ తప్పకుండా ట్రై చేయండి. అండ్ ఇలా కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ సో దాంట్లో అంటే చిన్న చిన్న ఉండలు లేకుండా చక్కగా మంచిగా పేస్ట్ అయ్యేలాగా మిక్స్ చేసుకోండి. మీ దగ్గర ఎగ్ మిక్సర్ కనుక ఉంటే సో ఇంకా ఈజీగా మిక్స్ చేసుకోవచ్చండి. సో ఇంకా మనకి వాటర్ కావాల్సి వస్తుంది కాబట్టి మళ్ళీ వాటర్ యాడ్ చేసుకోండి. సో ఫైనల్గా వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. సో ఇంకొకసారి మిక్స్ చేసుకుంటున్నాను. సో henna పేస్ట్ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీనిపైన గాలి తగలకుండా ఒక పెద్ద గిన్నె పెట్టుకుంటున్నాను. నెక్స్ట్ డే చూడండి, మనం ఐరన్ కళాయిలో మనం మిక్స్ చేసుకున్నాం కాబట్టి దాంట్లో ఉన్న ఐరన్ వల్ల కొంచెం మనకి షేడ్ అనేది బ్లాక్ కలర్ యాడ్ అవుతుంది. సో ఇప్పుడు ఈ henna అనేది కొంచెం కొంచెం అంటే చిన్న చిన్న పార్ట్స్గా మా బ్రదర్కి అప్లై చేస్తున్నాను. సో వీడియోలో ముందే వైట్ హెయిర్ చూపిద్దాం అనుకున్నాను కానీ మర్చిపోయాను, సారీ అండి. అండ్ ఒక్కసారి మీరు ఇక్కడ చూస్తే ఇక్కడ స్టార్టింగ్లో చూడండి, మీకు వీడియోలో తనకి వైట్ హెయిర్ కనిపిస్తుంది. సో వైట్ హెయిర్ కనిపిస్తుంది కదా. సో ఇలా కంప్లీట్గా తనకి henna అప్లై చేశానండి. కంప్లీట్ స్కాల్ప్కి హెయిర్కి ఎక్కడ గ్యాప్ లేకుండా henna అప్లై చేసుకోండి. సో మనకి ముందు సైడ్ కూడా ఎక్కువగా అందరూ అంటే కలర్ అవ్వలేదు అని అనుకుంటారు. సో అక్కడ మనం కొంచెం ఎక్కువ అప్లై చేయాల్సి ఉంటుందన్నమాట. సో ఇలా హెయిర్కి కంప్లీట్గా ఎక్కడ గ్యాప్స్ లేకుండా మొత్తం కూడా henna అప్లై చేయండి. సో henna అప్లై చేసుకొని 2 అవర్స్ ఉంచుకోవాలండి. 2 అవర్స్ తర్వాత ఓన్లీ వాటర్తో మాత్రమే వాష్ చేయాలి, షాంపూతో వాష్ చేయకూడదు. అండ్ henna రెగ్యులర్గా పెట్టుకోవడం వల్ల మనకి హెయిర్ అనేది చాలా మంచి గ్రోత్ ఉంటుందండి. అండ్ చాలా సిల్కీగా కూడా ఉంటుంది హెయిర్కి, అంటే కంప్లీట్ ప్రొటెక్షన్ అండి henna అనేది. అండ్ హెయిర్ ప్యాక్ పెట్టడం అయిపోయింది. ఇప్పుడు నేను ఒక క్యాప్ పెట్టేస్తున్నాను, హెయిర్ క్యాప్. సో తొందరగా డ్రై అవ్వకుండా కూడా ఉంటుంది. సో చక్కగా ఇలా హెయిర్ క్యాప్ పెట్టుకోండి.
సో ఓన్లీ వాటర్తోనే వాష్ చేసుకోండి, షాంపూ అయితే యూజ్ చేయొద్దు. నెక్స్ట్ డే చూడండి, హెయిర్ అంతా చక్కగా రెడ్గా కనిపిస్తుంది, ఎక్కడా బ్లాక్ అనేది లేదు, చాలా న్యాచురల్గా బాగుంది. మనం హెయిర్ కలర్స్ యూజ్ చేయడం కన్నా కూడా henna ఇలా యూజ్ చేస్తే మీకు హెయిర్కి చాలా మంచిదండి. అండ్ నెక్స్ట్ డే ఇండిగో పెట్టుకోవాలి. సో ఈ ఇండిగో ఎలా పెట్టుకోవాలో ఒకసారి చూద్దాం. సో నేను స్పేస్ లేక స్టవ్ మీద పెడుతున్నానండి, దయచేసి మీరు ఎవరు వెలిగించాల్సిన అవసరం లేదు. జస్ట్ ఒక ఐరన్ కళాయిలో మీ హెయిర్కి ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీ ఇండిగో పౌడర్ తీసుకోండి. ఓకే, సో కొంచెం దీంట్లో కొంచెం కొంచెంగా మీడియం హాట్ వాటర్ మిక్స్ చేసుకోండి. అండ్ వాటర్ ఎప్పుడు ఒకేసారి వేయద్దండి, మళ్ళీ మీకు మిక్సింగ్కి చాలా కష్టం అవుతుంది. So medium. So ఈ వీడియోలో చూడండి, ఇలా ఎగ్ మిక్సర్ కనుక ఉంటే మీరు దీంతో ఈజీగా ఇండిగో అనేది మిక్స్ చేసుకోవచ్చు. మనకి మిక్సింగ్కి చాలా హెల్ప్ఫుల్ అవుతుందన్నమాట. సో ఉండలు లేకుండా చక్కగా మిక్స్ చేసుకోండి. మనం henna ఇండిగో ఎవ్రీ 15 డేస్కి ఒకసారి పెట్టుకోవడం వల్ల మీకు హెయిర్ మంచి గ్రోత్ ఉంటుంది, మంచి వాల్యూమ్ వస్తుంది. అండ్ ఏదైనా మీకు డాండ్రఫ్ ఉన్నా డాండ్రఫ్ రెడ్యూస్ అవుతుంది. ఇది చాలా మంచిదండి. మనకి దేవుడు మనకి ఇచ్చిన ఒక గొప్ప వరం అండి henna ఇండిగో అనేది. ఇప్పుడు ఈ ప్రస్తుత కాలంలో అందరూ టైం లేదని చెప్పి కెమికల్స్ యూజ్ చేసి అనవసరంగా hair fall, health issues, skin issues face చేస్తున్నారు. బట్ ఇలా న్యాచురల్గా యూజ్ చేయండి. సో ఇలా నేను కంప్లీట్గా మా అన్నయ్యకి ఇండిగో అనేది అప్లై చేసేసానండి. సో కొంచెం కొంచెంగా మనం చిన్న చిన్న పార్ట్స్ తీసుకుంటూ ఇండిగో అనేది అప్లై చేసుకోండి. ఎక్కడ గ్యాప్ లేకుండా చూసుకోండి. ఎవ్రీ 15 డేస్కి ఒకసారి కనుక చేసుకుంటే చాలా బెటర్గా ఉంటుందండి. అండ్ మన henna ఇండిగో ప్రాసెస్ ఏంటంటే పెట్టుకోవడం వల్ల మ్యాక్సిమం 20 to 30 days వరకు కూడా హెయిర్ న్యాచురల్గా బ్లాక్గానే ఉంటుంది. ఎక్కడ మీకు వైట్ హెయిర్ అనేది తొందరగా రాదు. సో ఇలా కంప్లీట్గా స్కాల్ప్కి హెయిర్కి పెట్టుకోండి. సో ఇప్పుడు హెయిర్ క్యాప్ ఒకటి పెట్టేసుకోండి. ఓన్లీ వాటర్తోనే వాష్ చేసుకోవాలండి. ఇండిగో కూడా కంపల్సరీ మీరు 2 అవర్స్ ఉంచుకోవాలి. 2 అవర్స్ తర్వాత ఓన్లీ వాటర్తో వాష్ చేసుకోండి. 1 డే గ్యాప్ ఇచ్చి మాత్రమే నెక్స్ట్ డే షాంపూతో వాష్ చేసుకోవాలి. అది కూడా జెంటిల్ మసాజ్ చేస్తూ మాత్రమే హెయిర్ వాష్ చేసుకోండి. ఓకేనా? అండ్ నెక్స్ట్ డే చూడండి, హెయిర్ కూడా చక్కగా మీకు న్యాచురల్గా బ్లాక్గా కనిపిస్తుంది. సో ఇది హెయిర్ వాష్ చేసిన వెంటనే తీసిన వీడియో అండి. అండ్ నెక్స్ట్ డేకి అయితే ఇంకా చాలా మంచిగా కనిపిస్తుంది.
మీకు henna ఇండిగో కావాలి అంటే మీకు all over India and other కంట్రీస్కి కూడా కొరియర్ సర్వీస్ ఉందండి. సో మీరు నా నెంబర్కి కాల్ చేస్తే మీరు ఆర్డర్ చేసుకోవడానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా నేను తెలియజేస్తాను. అలాగే మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.